Vedha Telugu ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ విజయ. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు, అలాగే అమ్మవారి సేవకులు శ్రీ బ్రహ్మశ్రీ మురళీకృష్ణ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్తే గురువుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ varalakshmi vratham వివాహం అయిన వాళ్ళు మాత్రమే చేసుకోవడం చూసాం. ఈ మధ్య పెళ్లి కాని అమ్మాయిలు కూడా చేసుకొని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం అనేవి చూస్తున్నాం. అలా చేయొచ్చా గురుగారు, పెళ్లి కాని వాళ్ళు కూడా?
ఇప్పుడు సత్యనారాయణ స్వామి కథ జరుగుతూ ఉంటుంది. భార్యాభర్తలు పీటల మీద కూర్చుంటారు. ఇప్పుడు చూడడానికి వచ్చిన వారు కానీ లేదా వాళ్ళ పిల్లలు కానీ మామూలుగా పక్కకు కూర్చుంటారు. ఇంతే. కనుక వివాహమైనటువంటి వారు మాత్రమే చేసుకునేటువంటి వరలక్ష్మి వ్రతము. అయితే కొందరు స్త్రీమూర్తులు చేసుకుంటున్నారు. ఎందుకు అంటే అద్భుతమైనటువంటి భర్త రావాలి అని కానీ, లేదా మా జీవితం ఇంకా అద్భుతంగా ఉండాలని కానీ, రాబోయే రోజులలో కొన్ని కొన్ని పనులు మంచి జరగాలని కూడా కోరుకొని చేసుకునేటువంటి వారు కూడా ఉన్నారు. మంచిదే అని చెప్పి చెప్పుకోవచ్చు వాస్తవానికి. ఎందుకంటే వరలక్ష్మి అమ్మవారు అంటేనే ఇందాక నేను చెప్పా మొదట్లో భార్యాభర్తకు సంబంధించినటువంటి భావన కనుక అది పరిస్థితి. విన్నారా? అంతే.
అండ్ ఈ వ్రతం కోసం అన్నీ తయారు చేసుకొని అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత సడన్గా పీరియడ్స్ వస్తే వాళ్ళు ఏం చేయాలి గురుగారు?
మంచి ప్రశ్న. ఆ విధంగా వచ్చేటువంటి వారు కూడా ఉంటారు. వ్రతానికి సంబంధించినటువంటి వస్తువులు అన్నీ కొనుక్కుంటారు. ఇవాళ పాపం నైట్ కానీ లేదా రేపు ఉదయం కానీ అయ్యేటువంటి వారు ఉంటే ఎవరైనా వారికి సంబంధించినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారిని పిలిచి ఆ వ్రతం చేయించడం ఎంతో శుభం. వారికి సంబంధించిన వారు వారి పక్కల చుట్టుపక్కల కానీ బంధువులు కానీ వారి పిల్లలతో కానీ చేయించడం మంచిది.
ఓకే. ఇంకోటి గురుగారు, varalakshmi vratham ఎప్పుడు శుక్రవారం మాత్రమే చేసుకుంటారు, దానికి ఏమైనా స్టోరీ ఉందా గురుగారు?
స్టోరీ అని ఏం లేదు తల్లి. శుక్రవారం అంటేనే వరలక్ష్మి అమ్మవారం. అది మనకు శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం. శుక్రవారం అంతే అమ్మవారికి సంబంధించింది.
ఓకే.
ఎన్నో వెనకటి కాలంలో పాటలు ఉన్నవి. శుక్రవారము అంటే ఎన్టీ రామారావు గారిది కానీ, శుక్రవారం అంటేనే లక్ష్మీవారం, లక్ష్మి రోజు. సో శుక్రవారం అమ్మవారిని మనం ఎంత పూజిస్తామో అది రెండవ శుక్రవారం రావడం ఇంకా విశేషం. అంతే ఇక.
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.